రాయదుర్గం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని మరోసారి మార్చనున్నట్లు రాయదుర్గంలో జోరుగా ప్రచారం సాగుతోంది. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న మెట్టు గోవిందరెడ్డిని తప్పించి రాష్ట్ర మంత్రి గుమ్మనూరు జయరాంకు రాయదుర్గం టికెట్ కేటాయించే అవకాశాలు ఉన్నట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. రాయదుర్గం రెబెల్ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డితో బుధవారం రాత్రి బళ్ళారిలో ఈ మేరకు ఆయన సమావేశమై మంతనాలు సాగించారు. గత కొద్ది రోజులుగా రాయదుర్గం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టి గోవిందరెడ్డి తీరుపై వైసీపీ అధిష్టానానికి నెగిటివ్ రిపోర్ట్ అందినట్లు సమాచారం. ముఖ్యంగా ఇటీవల వరుసగా జరుగుతున్న ఆసరా, డ్వాక్రా పొదుపు సంఘాల మహిళల సభల్లో ఆయన మాట్లాడుతుండగానే జనం వెళ్ళిపోతుండడం, వైసీపీ నుంచి టీడీపీలోకి భారీగా చేరికలు జరుగుతుండడం, కాపు రామచంద్రారెడ్డి వర్గంతో వైరం పెంచుకోవడంతో పాటు నియోజకవర్గంలో బలమైన వాల్మీకి సామాజిక వర్గం టీడీపీ నేత కాలువ శ్రీనివాసులు వైపే మొగ్గు చూపుతుండడం, ఇవన్నీ వైసీపీ అధిష్టానానికి కలవరపెడుతున్నాయి. 2 రోజుల క్రితం కనేకల్లులో కాపు రామచంద్రారెడ్డి సభలో మాట్లాడుతుండగా మైక్ కట్ చేయడంతో ఆయన బహిరంగంగానే మెట్టుగోవిందరెడ్డి వర్గంపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. మెట్టుగోవిందరెడ్డికి కాపు రామచంద్రారెడ్డి ఎట్టి పరిస్థితుల్లోనూ సహకరించే అవకాశాలు లేకపోవడంతో ప్రత్యర్థి మాజీ మంత్రి కాలువ శ్రీనివాసులు చేతిలో ఓటమి తప్పదని భావించిన అధిష్టానం దిద్దుబాటు చర్యలకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో గత కొంతకాలంగా వైసీపీలో మౌనంగా ఉన్న కర్నూలు జిల్లా ఆలూరు ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి గుమ్మనూరు జయరాం రాయదుర్గం వైసీపీ టికెట్ కోసం తీవ్ర ప్రయత్నాలు కొనసాగిస్తున్నట్లు తెలిసింది. వైసీపీలోని ఇరు వర్గాల వారిని కలుపుకొని పోవడంతో పాటు వాల్మీకి సామాజిక వర్గం ఓట్లు కలిసొచ్చే ఆస్కారం ఉందని వైసీపీ అధిష్టానం భావిస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో కాపు రామచంద్రారెడ్డిని ఒప్పించేందుకే ఆయన తాజాగా భేటీ అయినట్లు తెలిసింది. వైసీపీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుందనేది ఉత్కంఠగా మారింది. మెట్టుగోవిందరెడ్డినే కొనసాగిస్తుందా లేక గుమ్మనూరు జయరాంను రంగంలోకి దింపుతుందా అనేది వేచి చూడాలి. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.